నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక కమ్మ సోదరులు కాపు సోదరుల్ని ఒక టార్గెట్ చేసి ప్రతిరోజు కాపు సోదరుల్ని కొట్టడం, చంపడం, వాళ్ళ భయభ్రాంతులకు గురి చేయడం ఇదే జరుగుతుంది. ఎక్కడైనా సరే కాపు సోదరులు రోడ్ల మీద వచ్చి ధర్నాలు చేసినా దీక్షలు చేసినా వెంటనే కమ్మ సోదరులు కాపు సోదరుల గొంతు నొక్కుతున్నారు. ఈ 16 నెలల నుంచి మన రాష్ట్రంలో జరుగుతుంది ఇదే. ఎక్కడైనా సరే కాపు సోదరులకు మాకు న్యాయం జరిగింది అని ఎవరన్నా చెప్పుకుంటున్నారా? ఏ ఒక్కరు కూడా చెప్పుకోవట్లా. కాపు సోదరులకి కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక ఒక కీలకమైన పదవి ఇచ్చారు అని చెప్పుకోవడానికి ఏమన్నా ఉన్నాయా? ఏ ఒక్క పదవి కూడా లేదు ఈరోజు. ప్రధానంగా మీరు చూస్తే నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం గుడ్లూరు మండలంలో కాపు సోదరులకి కమ్మ సోదరులకి చిన్న చిన్న గొడవ అనుకున్నారు ఫస్ట్ అందరూ. కానీ ఆ చిన్న గొడవ చివరికి ఒకరినొకరు చంపుకునే స్థాయికి వెళ్ళిపోయింది. ఎందుకు అది అసలు ఇలా ఎందుకు జరిగింది ఈ నెల్లూరు జిల్లాలో ఒకసారి ఆలోచిస్తే, కమ్మ సోదరుల దగ్గర కాపు సోదరులు పనికి వెళ్తారంట. ఏది వాళ్ళ ఇంట్లో మగవాళ్ళు జేసీబీనో లేదా ట్రాక్టర్ నడపనో ఏదో మొత్తానికి వాళ్ళ దగ్గర ఏదో పనులకు వెళ్తారు. కమ్మ సోదరులు దాన్ని ఒక టార్గెట్గా పెట్టుకొని కాపు సోదరుల ఇంట్లో ఉన్న మహిళల్ని కన్నేసి వాళ్ళతో ఫోన్లో మాట్లాడి వాళ్ళని బెదిరించి ఏదో ఒక విధంగా కమ్మ సోదరులు కాపు సోదరుల మహిళల్ని వాళ్ళ దగ్గరకు తీసుకెళ్ళి వాళ్ళతో అనేక విధాలుగా కలవాలని చెప్పి కమ్మ సోదరులు వేసిన ప్లాన్ ఇది. అయితే కాపు సోదరు మహిళ వాళ్ళ ఇంట్లో ఉన్న మగవారికి చెప్పడం జరిగింది. వాళ్ళ భర్తకి వాళ్ళ మరుదులకు వాళ్ళందరూ చెప్పింది. చెప్పినాక ఇమీడియట్లీగా కాపు సోదరులు వెంటనే స్పందించి కమ్మ సోదరులు ఇంటికి వెళ్ళి ఇలా చేస్తున్నారు తప్పు, మేము మీ దగ్గరకు పనికి వస్తున్నాం, మీకు మాకు కొంచెం దగ్గర సంబంధాలు ఉన్నాయి, ఫ్రెండ్షిప్ ఉంది, మన ఫ్రెండ్షిప్ చెడిపోద్ది, దయచేసి ఇలా చేయొద్దని చెప్పి కాపు సోదరులు కమ్మ సోదరులు వేడుకోవడం జరిగింది. ఒకనొక సందర్భంలో ఈ ఇంటి దగ్గర ఒకరినొకరు మాట్లాడుకుంటూ అది చివరి చివరికి గొడవ చాలా పెద్దగా ముదిరింది. సరే అయిపోయింది. కమ్మ సోదరులు దాన్ని ఒక టార్గెట్గా పెట్టుకొని కాపు సోదరులు ప్రతిరోజు ఎటు వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు ఒక నిఘా పెట్టి కాపు సోదరుని పక్కా ప్లాన్ తోటి కారుతో తొక్కించి మరీ చంపారు. ఈరోజు పల్సర్ బైక్ మీద ముగ్గురు వెళ్తున్న కాపు సోదరుని టార్గెట్ చేసి ఫ్యాచునూర్ కారుతోటి కమ్మ సోదరులు తొక్కించి మరీ చంపారు. మరి ఇప్పుడు ఈరోజు మన రాష్ట్రంలో కాపు సోదరులకి రక్షణ ఎక్కడుంది? కాపు సోదరుల్ని ఎవడు కాపాడుతున్నాడు? కాపు సోదరుల్ని ఎవడు పాతాళానికి దొక్కుతున్నాడు? కమ్మ సోదరుల దగ్గర కాపు సోదరులు ఈరోజు నష్టపోయారని చెప్పుకోవడం కంటే మోసపోయారని చెప్పుకోవచ్చు. లేదంటే కాపు సోదరులు కమ్మ సోదరుల దగ్గర బలైపోయారని కూడా చెప్పుకోవచ్చు. ఎక్కడైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా కాపు సంఘాలు మొత్తం ఈరోజు రోడ్ల మీదకి వచ్చి మా కాపులకు న్యాయం చేయండి, మా కాపులకు రక్షణ కల్పించండి, ఈ కమ్మ సోదరుల వల్ల ఈ రాష్ట్రంలో మా కాపులు బతకలేకపోతున్నారని చెప్పి ఈరోజు వేడుకోవడం జరిగింది. అంతకంటే ముందు ఈ నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంలో జరిగిన సంఘటన మనందరికీ తెలియదు. ఈ తెలవడానికి ముఖ్య కారణం కూడా కాపు సంఘాలు రోడ్ల మీదకి వచ్చి ఈ గాయపడ్డ కుటుంబాన్ని పరామర్శించి ఒక ప్రెస్ మీట్ పెట్టారు.
ప్రెస్ మీట్ పెట్టినాక ఈ విషయం రాష్ట్రం మొత్తం వేరేలేంది. అంతేగాని ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే కానీ లేదంటే ఆ కూటమి పార్టీ నాయకులైనా సరే వాళ్ళ ఇంటికి వెళ్ళి గాయపడ్డ కాపు సంఘాలకి ఒక ధైర్యాన్ని ఇచ్చి, ఆ కాపు నాయకులకి ఒక భరోసా ఇచ్చి ప్రభుత్వం తరపున ఎంతో కొంత డబ్బులు కూడా ఇప్పించే అవకాశం ఉంది. కానీ వీళ్ళు ఈరోజు ఇప్పించే పరిస్థితులు లేరు. ఎందుకంటే కాపుల్ని పూర్తి స్థాయిలో మన రాష్ట్రంలో లేకుండా, వాళ్ళ వాయిస్ వినిపించకుండా, వాళ్ళ పేరు వినిపించకుండా అనగదొక్కాలన్నదే ఇక్కడ కమ్మ నాయకుల పెత్తనం. ఎందుకంటే కూట ప్రభుత్వం వచ్చినాక అదే జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా విపరీతంగా కాపు సోదరులు పూర్తిగా వెనకబడిపోయారు. కమ్మ సోదరులు ఆర్థికంగా రాజకీయంగా పైకి వచ్చారు. మనందరికీ తెలిసిన విషయం. ఈరోజు ఒకటి చూసుకోండి, రాష్ట్ర డిప్యూటీ సీఎం గారి మాటలని కాపు సోదరులందరూ జనసేన జెండా, బీజేపీ జెండా, ఆ తర్వాత టీడీపీ జెండా, ఇంకా ఎన్ని జెండాలు ఉంటే అన్ని జెండాలు కాపు సోదరులు మోసారు. భుజాలు పోయేటట్టు, గొంతు పోయేటట్టు అరిసేరు కూడా. ఇంటింటి తిరిగి ఇదిగో మా కూటమి పార్టీ ఎమ్మెల్యే, మా టీడీపీ ఎమ్మెల్యే, ఇతనికి ఓట్లేయండి, భారీ మెజార్టీతో గెలిపించండి అని చెప్పి కాపు సోదరులు ఇంటింటి తిరిగి ఓట్లు వేయించిన రోజులు కూడా ఉన్నాయి. ఇదే కాపు సోదరులు జగన్ గారిని కాదని చెప్పి జగన్ గారి మీద కోపంతో కాపు సోదరులు మొత్తం ఒక్కసారికి వచ్చి పవన్ గారిని చూసుకుని కూటమి పార్టీకి మద్దతు పలికారు. మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి పార్టీ అధికారంలోకి రావడానికి, కూటమి పార్టీకి 164 సీట్లు రావడానికి ముఖ్య కారణం రాష్ట్రంలో ఉన్న కాపులు, ఈ జన సైనికులు. క్లియర్ కట్గా చెప్పొచ్చు. కానీ ఈరోజు ఇదే జన సైనికులకి, ఇదే కాపు నాయకులకి మన రాష్ట్రంలో దిక్కు లేదు. ఈ జన సైనికులకి, కాపు నాయకులకి మన రాష్ట్రంలో రక్షణ లేదు. వీళ్ళకి ఎవడున్నారు సపోర్ట్? ఈరోజు బలమైన నాయకులు ముందుకొచ్చి మాట్లాడుతాను, కానీ ఈ కాపు సంఘాలు ఎవడన్నా ఇంకో ముందుకు వస్తున్నారా? అది లేదు. పోనీ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు, అరే నన్ను నమ్ముకున్న ఒక సామాజిక వర్గం ఉంది, నా మీద నమ్మకంతో నేను ఏది చెప్తే ఎప్పుడు ఏ పని చెప్పినా సరే జెండాలు మోసారు, నా ర్యాలీలకు వచ్చారు, టీడీపీ బీజేపీ జెండా కూడా మోసారు, ఇలాంటి కాపులకు నేను అన్యాయం చేస్తానని చెప్పి రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు ఎప్పుడైనా స్పందించారా? అది లేదు. పోనీ రాష్ట్ర డిప్యూటీ సీఎం ఇప్పటికైనా సరే ఈ నెల్లూరు జిల్లాలో జరిగిన సంఘటన గురించి ఒక ట్వీట్ అన్న చేశాడా? అది లేదు. అంటే రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు మంచిగా ఓట్లు వేయించుకున్నాడు, మంచి పదవి తీసుకున్నాడు, హ్యాపీగా హైదరాబాద్లో ఉన్నాడు, మన రాష్ట్రానికి వచ్చిన నరేంద్ర మోడీ గారికి ఘన స్వాగతం పలుకుతున్నాడు. మరి ఇక్కడున్న కాపుల సంగతి ఏంది? మిమ్మల్ని నమ్ముకున్న కాపు సామాజిక వర్గాల సంగతి ఏంది? కాపులకి దిక్కెవడు ఈరోజు? యూట్యూబర్లా, జర్నలిస్టులా, మీడియా సోదరులా, సాక్షి ఛానలా, జగన్ గారా, వైసీపీ పార్టీయా? కాపు సోదరులకి దిక్కురు ఈ రాష్ట్రంలో. ఇంకా బెడ్ మీద ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరిలో ఒకడు కోమాలోకి వెళ్ళిపోయారు, ఇంకోటి పరిస్థితి క్రిటికల్గా ఉంది, ఒకడైతే స్పాట్ డెడ్. ఆ పల్సర్ బండి ఇంకా పనికి రాదంట, ముక్కలు ముక్కలు అయిపోయింది. ఆ ఫ్యాచునూర్ కారు.
అతను గుద్దిన అతను కూడా ఏమంటున్నాడు, కమ్మ సోదరుడు, మా నాయకుడు కమ్మ సోదరుడు ఎమ్మెల్యే, పైన అధికారులు ఉన్న మా సీఎం మా కమ్మ సోదరుడు, మీ పవన్ కళ్యాణ్ డమ్మీ, వాళ్ళే అవుతున్నారు. అంటే దీనికి ఇంత వాళ్ళకి అలుసు ఎందుకు పట్టించారు మీరు ఈరోజు కాపు సంఘాలు? కేవలం మీకు ఇచ్చింది 23 సీట్లు, 21 సీటు, లేదా 30 20 సీట్లు లోపే, అది పెద్ద గొప్ప ఏం కాదు అది. దాన్ని బేస్ చేసుకుని ఈరోజు కాపు సోదరుల్ని పూర్తి స్థాయిలో చిన్న చూపు చూస్తూ పాతలాను దొక్కేశారు. గత ప్రభుత్వంలో మీకు ఏం అన్యాయం జరిగిందని కాపు సోదరులకి జగన్ గారు ఏమన్నా తిట్టాడా, కొట్టాడా, అవమానించాడా, కించపరిచి ఏమన్నా మాట్లాడా? పోనీ ఆ పార్టీలో ఉన్న రెడ్డి సోదరులు ఎవరన్నా మిమ్మల్ని హింసించి మాట్లాడారా? చాలా ఘోరాది ఘోరంగా ఎవరన్నా అవమానించారా? ఒక్క నిమిషం కూడా ఆలోచించుకోకుండా ఎన్నికలు రావడం, పవన్ గారు పార్టీ స్థాపించడం, కాపు సోదరులు మొత్తం జగన్ గారు పవన్ కళ్యాణ్ గారు జై కొట్టారు. పోనీ ఈరోజు మీ పవన్ కళ్యాణ్ గారు మీ గురించి ఏమైనా స్పందిస్తున్నాడా, మాట్లాడుతుండా? ఏదీ లేదు. రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కాపు సోదరులు 30 సంవత్సరాలు వెనక్కిపోయారు. రాష్ట్రంలో కమ్మ సోదరులు 30 సంవత్సరాలు ఆర్థికంగా రాజకీయంగా పైకి వచ్చారు. నెక్స్ట్ 29లో ఈ కూటమి పార్టీ అధికారులకు వచ్చినా రాకపోయినా కమ్మ సోదరులకు ఎటువంటి ఇబ్బంది లేదు. పదవులు వాళ్ళయే, కాంట్రాక్టులు వాళ్ళయే, ఎక్కడ పెట్టిన సిమెంట్ రోడ్లు, తారు రోడ్లు, మట్టి రోడ్లు, వాటర్ ట్యాంకులు, డ్రైనేజీలు మొత్తం కమ్మ సోదరులు వేసుకుంటున్నారు. మరి మీ కాపు సోదరులకు ఏమొచ్చింది? ఇప్పటికైనా సరే మీ కాపు సోదరులు ఎక్కడైనా మేము 10 రూపాయలు సంపాదించుకున్నాం, ఈ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక మేము సంతోషంగా ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం, ఒక చిన్న గుడి చైర్మన్ పదవి మాకు వచ్చిందని చెప్పుకోవడానికి ఏమన్నా ఉందా? పోనీ రేషన్ బియ్యం ఇవ్వడానికి కూడా మీకు ఏమైనా అవకాశం ఉందా? ఏదీ లేదు. పింఛను పంచడానికి కూడా చివరికి మీ కాపు సోదరులు వస్తుంటే కమ్మ సోదరులు చంపల మీద పెట్టి పెట్టి రెండు కొట్టి తరుణ్ నొక్కుతున్నారు. ఇది మన రాష్ట్రంలో కాపు సోదరుల పరిస్థితి. కాపు సోదరుల్లో కీలకమైన నాయకుల పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే ఇక పార్టీ జెండా మోసిన కార్యకర్తలు, నాయకుల అభిమానుల సంగతి ఏంది? వాళ్ళ పరిస్థితి ఇంకెంత దారుణంగా ఉంటుంది. దయచేసి మేము పార్టీలో ఉన్నాం, మేము ఈ ముసుగులో ఉన్నాం, మా నాయకుడు ఆయన, ఈ పొగడతలు, ఈ గొప్పలు, ఈ సెలుపు డబ్బా కొట్టుకోవడం మానేయండి. మానేసి మన సొంతగా, మన ఓనుగా మనకంటూ ఒక గుర్తింపుని ఏర్పాటు చేసుకోండి. ఎన్ని రోజులు వంగవీటి మోహన్ రాధా గారిని భుజాల మీద వేసుకుంటారు? ఎన్ని రోజులు పవన్ కళ్యాణ్ గారిని భుజాల మీద వేసుకుంటారు? ఎన్ని రోజులు జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాపు సంఘాలని నెత్తి మీద పెట్టుకుని తిరుగుతారు? మీరు ప్రశ్నించండి, మీరు రోడ్డు మీదకి రండి. మీ ఇంట్లో అన్యాయం జరిగింది, మీ జిల్లాలో అన్యాయం జరిగింది, మీ నియోజకవర్గంలో అన్యాయం జరిగింది, మీరు రండి రోడ్డు మీదకి. ఎక్కడో ఆ చివరి జిల్లా ఉన్న వచ్చి ఈరోజు గుంటూరులో స్పందిస్తున్నారు, మీరేం ఇళ్లలో కూర్చుంటారు. నేను ఒకటే చెప్తున్నా, కాపు సోదరులు పూర్తిగా కూటమి పార్టీ అధికారులకు వచ్చినాక మోసపోయారు, నష్టపోయారు. ఇది రాష్ట్రంలో ప్రజలు మొత్తానికి తెలుసు. ఎక్కడైనా సరే కాపు సోదరులు కళ్ళు తెరిచి నిద్రలేసి పూర్తి స్థాయిలో మీకు జరుగుతున్న అన్యాయాన్ని రోడ్ల మీదకి వచ్చి ప్రభుత్వానికి గట్టి వినిపించే విధంగా ప్రశ్నిస్తేనే మీకు న్యాయం జరిగింది. లేకపోతే పూర్తి స్థాయిలో కాపు సోదరులకి రాష్ట్రంలో న్యాయం జరగదు. నేను మా ఛానల్ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నా, నేను ఏదైనా తప్పుగా మాట్లాడుతుంటే కాపు సోదరులు క్షమించండి. నేను పూర్తిగా మీ అందరూ చెప్పేది ఒకటే, మీకు అన్యాయం జరుగుతుంది, మీకు న్యాయం జరగాలి. న్యాయం జరిగేంత వరకు మా ఎంపీస్ తరఫున మీ వంతుగా మా సపోర్ట్ మీకు ఎప్పుడూ ఉంటుంది. Thank you.